అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక మరి 7వ అధ్యాయము 18 నుంచి 24 వరకు చదివితే, మన్నులో నిండిన ఈ శరీరం మంచిది ఏది కూడా లేదంట. పౌలు గారు చెప్తున్నారు, మట్టి అయినటువంటి ఈ శరీరంలో మంచిది ఏది కూడా లేదంట. అయితే ఈ శరీరానికి మనం ఏం చేస్తూ ఉంటాము? చక్కగా అలంకరించుకుంటాం. మరి పెద్ద ఈ శరీరం అంట మంచిది ఏది కూడా ఈ శరీరంలో నివసించదంట. అట్లాగే మరి మనం అనుకుంటా ఉంటాం కదా, ఈ శరీరంలో అన్నీ కూడా ఉంటాయంట. పంచభూతాలు నిలయమైనటువంటి ఈ శరీరం అంట. గాలి, నీరు, అగ్ని, శూన్యం అన్నీ కూడా పంచభూతాలు అంటే అన్నీ కూడా ఈ యొక్క సృష్టిలో ఉన్నాయి అన్నీ కూడా ఈ మట్టి శరీరంలో ఉంటాయంట. అందుకే మరి మనము ఇంత భక్తిపరుడేంటి లోకంలోకి వెళ్ళిపోయాడే, అరే ఇంత భక్తిగా ఉంది ఈమె ఇంత లోకంలో అంతే. ఎందుకంటే ఈ శరీరము మట్టి శరీరము కాబట్టి అతని తప్పు కాదు, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనము. ఆత్మ సిద్ధమే కానీ శరీరం ఎట్లా ఉందమ్మా? బలహీనంగా ఉంది. అందరికి అర్థమవుతుందా? అర్థమవుతుందమ్మా? ఏమో మీరు చెప్పుకొని వెళ్ళండి, క్రిస్మస్ కదా, ఊరకే వచ్చి కూర్చున్నాము వినేసి వెళ్దాం అనుకుంటున్నారా? ఈ సమయంలో ఈ దినములో దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడో, దేవుని గురించి తన్ను ఎలా తెలియచేసుకోవాలనుకుంటున్నాడో అది దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు శ్రద్ధగా ఆలకించినట్లయితే దేవుని యొక్క ప్రేమ మీకు అర్థమవుతుంది. ఎటువంటి ప్రేమ అంటే దేవుడు లోకమునంట ఎంతో ప్రేమించాడంట. ఎంతో అంటే ఎంత అంటే అది వివరించి చెప్పడానికి నా జీవితము నీ జీవితం సరిపోదు. ఆ ప్రేమను వివరించి చెప్పాలంటే మన జీవితమే సరిపోదు. కాబట్టి ఆయన ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమను మనం తెలుసుకుంటున్నాం. ఈ క్రిస్మస్ ఏంటంటే ఆ యొక్క గొప్ప శక్తి కలిగినటువంటి ఆ దేవుడు, ఒక మాటతోటి సృష్టిని చేసినటువంటి ఆ దేవుడు ఈ మట్టి శరీరంలోనికి వచ్చి నివసించటమే. కృపాసత్య సంపూర్ణుడిగా ఆయన శరీరధారిగా మన మధ్యలో నివసించటానికి ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి మరి చూడండి, ఒకటో కొరింథీయులు, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 15:50లో చూస్తే మరి రక్త మాంసములతో మిళితమై ఉందంట ఈ శరీరము. ఈ రక్త మాంసములను దేవుడు ధరించుకోవాల్సి వచ్చింది. అద్వితీయుడైన దేవుడు, పరలోకమందున్న దేవుడు, అమరత్వంలో నివసిస్తున్న దేవుడు. మొదటి తిమోతి మరి 6:16లో చూసినట్లయితే సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము కలవాడై ఉన్నాడంట. మనుషులలో ఎవడునూ ఆయనను చూడలేదు, చూడనేరడు. ఎవడు కూడా చూడలేదు, చూడనేరనటువంటి ఆ శక్తి కలిగినటువంటి ఆ దేవుణ్ణి ఈ లోకానికి దేవుడు మరి తండ్రి అయినటువంటి దేవుడు ఈ లోకానికి పంపించాడు. ఎంత ప్రేమ! ఆ యొక్క పాత నిబంధనలు మనం చూసుకున్నట్టయితే యెహోవా దేవుడు చాలా విధాలుగా మనకు ఒక్కోసారి ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. దేవుడు ఏంటి ఇది చేశాడు, ఇలా చేశాడేంటి? చూడండి, ఆయన మందసం పడిపోతుంటే ఆపేస్తుంటే ఏంటి, ఆయన మందసమే కదా, ఆపితే వెంటనే ఉజ్జా చనిపోవాలా ఏంటి, దేవుడికి కొంచెం కూడా ప్రేమ లేదా అని మనకే అంటే నాకు అట్లా వస్తూ ఉంటుంది. ఏంటి దేవుడు ఇట్లా చేశాడే, ఇలా చేశాడే, ఇలా చేశాడే అనుకుంటా ఉంటాం. కానీ ఆయన ప్రేమ ఎంత ప్రేమ అంటే, ఆయన ఏకైక కుమారుడు, తండ్రికి ఎంత అధికారము పరలోకంలో ఉందో, తండ్రికి ఎంత ఆధిపత్యము పరలోకంలో ఉందో, తండ్రికి ఎంత ఘనత పరలోకంలో ఉందో అదంతా కూడా యేసు ప్రభు వారికి ఉంది. ఎందుకంటే ఆయన తండ్రి కుమారుడు కాబట్టి, ఆయన కుమారుడు కాబట్టి ఆయనకున్నటువంటి ఆ ఘనత అంతటిని కూడా వదిలిపెట్టుకొని ఆయన ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఉంది కదా, రిక్తునిగా దాసునిగా ఆయన దిగి వచ్చాడంట. అందుకే యేసు ప్రభు వారంట మరి యూదులుంట, యూదుల ఇంటికి పోతే వారి పాదాలు కడగాలంట. గెస్ట్లు ఎవరైనా పోతే, మరి అతిథులు ఎవరైనా పోయినప్పుడు వారి పాదాలన్నీ కడగాలంట. అయితే యూదులు మటుకు పాదాలు పట్టుకోరంట. యూదులు అసలు పాదాలనే టచ్ చేయరంట. ఎందుకంటే వాళ్ళు నిష్ఠాగరిష్ఠులు. యూదులు అసలు లోబడరు అనమాట, ఎవరికి నమస్కారం చేయరు. అందుకే షడ్రక్ మేషక్ అబేద్నెగో కూడా ఏం చేశారు, ఎందుకు గురించిన చింత మాకు లేదు, మేము నశించినా నశించిపోతాం, కానీ ఈ విగ్రహానికి మటుకు మేము మొక్కమే మొక్కము. ఎందుకంటే యూదులు చాలా నిష్ఠాగరిష్ఠులు. అందుకే మరి ఆ సమయంలో ఎవరైనా యూదులకు బానిసగా ఉన్నటువంటి వారు, యూదులు కాని వారిని తీసుకుని వచ్చి ఎవరైనా అతిథులు పోయినప్పుడు వారి పాదాలు కడుగుతారంట. ఆ విధంగా అయితే యేసు ప్రభు వారు ఏం చేశారంటే, పస్కా విందును ఒక మేడ గదిలో ఏర్పాటు చేసి అక్కడికి అందరూ కూడా మరి శిష్యులందరూ కూడా వెళ్తే శిష్యులంటే ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారంట. ఎందుకంటే మనకి ఇప్పుడు పాదాలు ఎవరు కడుగుతారు? అప్పుడు యేసు ప్రభు వారే ఉన్నారు, లేచారు. లేచి తన పైన ఉన్నటువంటి వస్త్రాన్ని, తన ఘనతను, తన విలువైనటువంటి ఆ మహిమను తీసి పక్కన పెట్టేసి ఏం చేశాడు, తువాలంట నడుముకు కట్టుకుని అందరి పాదాలు కడగటము మొదలు పెట్టేశాడంట. అందరి పాదాలు కడగటం. ఎంత తగ్గింపు, ఎంత తగ్గింపు! ఆయన పాదాలు కడగటమే కాకుండా మీరు కూడా ఈ విధంగా చేయండి, మీరు కూడా ఈ విధంగా చేయండి. ఎంత తగ్గించుకున్నాడు ఆ దేవాది దేవుడేంటి, ఆ సృష్టిని కలుగు చేసిన దేవుడేంటి, మాటతోనే సృష్టిని చేసిన దేవుడేంటి, ఈ లోకానికి వచ్చి పాదాలు పట్టుకుని, మనుషుల పాదాలు పట్టుకుని చూపించారు. అందుకే నాకు సమయం లేదు కాబట్టి మరి త్వర త్వరగా నేను చెప్తున్నాను. అట్లాగే మరి ఏ శరీరముతో అయితే, ఎందుకు అసలు మనం పాపులుగా ఉండాలి? మనం ఎందుకు పాపములుగా ఉండాలంటే మరి ఆదిలోనికి మనం వెళ్ళిపోవాలి. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆదాము హవ్వ ఏం చేశారమ్మా? దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞను అతిక్రమించేశారు కాబట్టి పాపము ప్రవేశించింది. అందుకని మరి అసలంట సాతానుడు హవ్వని మోసం చేయాలనుకోలేదంట. హవ్వలో నుంచి రాబోతున్నటువంటి జనరేషన్ అంతటిని కూడా నశింప చేయాలనే వాడి ప్లాన్ అంట. హవ్వ కాదంట వాడి గురి. హవ్వలో నుంచి అనేకమైన జనరేషన్స్ రాబోతున్నాయి కాబట్టే వాడు ఆ గురి హవ్వ మీద పెట్టాడంట. చూడండి ఎంత యుక్తిగా చేశాడో. ఒక శరీరధారి అయినటువంటి హవ్వను మోసం చేశాడు కాబట్టే యేసు ప్రభు వారు ఏ విధంగా వచ్చాడు? శరీరధారిగా వచ్చాడు. ఏ శరీరమునైతే మోసం చేశాడో సాతానుడు, ఆ శరీరముతోనే సాతాను యొక్క తలని ఏం చేశాడు? చితక త్రొక్కి వేశాడు. వాడికి అపజయము కలిగించి వేశాడు. చూడండి ఎంత గొప్ప సాహసం దేవుడు చేయగలిగాడు. కాబట్టి దేవుడు మరి శరీరధారిగా వచ్చాడు కాబట్టి మనము మరి సెలబ్రేషన్ చేసుకుంటాం. మనకి క్రిస్మస్ అంటానే ఏం గుర్తొస్తుంది? బిర్యానీ గుర్తొస్తుంది, లేకపోతే డెకరేషన్ గుర్తొస్తుంది, లేకపోతే స్టార్ కదా. మరి ఈ పిండి వంటలు, మరి మా అమ్మమ్మ వాళ్ళ ఉన్నప్పుడు అరిసెలు, మన ఊర్లో అయితే నిప్పట్లు అంటారు కదమ్మా, నిప్పట్లు అంటారు ఎప్పుడు కూడా ఆ నిప్పట్లు. నాకైతే అది ఎప్పుడు వినలా, నేను ఇక్కడే విన్నా, వరిగుంటలోనే నిప్పట్లు అంటారు. అవి చేసేవాళ్ళు ఎక్కువగా చేసి అంత చాప మీద అంత పరిస్థితి. అంటే క్రిస్మస్ వస్తుందంటే సెలబ్రేట్ చేసుకోవాలి, అదొక ఆనందం, అదొక సంతోషం. ఈ సంతోషం అంతా మనం అనుభవిస్తున్నాము అంటే ఆ మహాదేవుడు తన యొక్క ఉన్నత స్థితిని వదిలిపెట్టుకొని ఈ లోకానికి మంచిది ఏది లేనటువంటి ఈ దేహం ధరించుకొని ఆయన అన్ని శ్రమలు పడ్డాడు. ఆయనకి కోపం ఉంది, అలసట ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ పాపం ఆయనలో ఎంత మాత్రము కూడా లేనే లేదు. కాబట్టి మరి పాపరహితుడిగా యేసు ప్రభు వారు మన కోసము బలి అయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఈ సమయంలో మరి నేను ముగిస్తున్నాను ఒక విషయం చెప్పి. ఇంకా క్రిస్మస్ అంటే మన ఉద్దేశంలో మరి పాస్టర్ గారు ఎప్పుడు చెప్తుంటారు, నేను చెప్పేస్తున్నాను. మరి ఒక ఆయన వచ్చాడంట. ఒక ఆయన వచ్చి ఒక కోడిని తీసుకొని వచ్చి ఏమన్నారంటే, వాళ్ళ వైఫ్ని పిలిచాడంట. ఇదిగోమ్మా ఇదే క్రిస్మస్, రేపు మన క్రిస్మస్ అన్నాడంట. అది వాళ్ళ అబ్బాయి వింటూ ఉన్నాడంట. అని బుట్ట కింద పెట్టేశాడంట ఆ కోడిని. బుట్ట కింద పెట్టేసిన వెంటనే మరి ఎవరో బుట్ట ఎత్తేశారు. ఎత్తుతానే ఆ కోడి ఎగిరి గోడ మీదకి వెళ్ళిపోయిందంట. ఆ పిల్లోడు వచ్చి చూస్తూ ఉన్నాడంట. మళ్ళా ఎగిరి వేరే గోడ మీదకి ఎక్కేసిందంట. ఎక్కుతానే వాడికి భయం వేసిపోతుందంట, వెళ్ళిపోతుందని. నానా అమ్మ క్రిస్మస్ వెళ్ళిపోతుంది, క్రిస్మస్ వెళ్ళిపోతుంది అంటా ఉన్నాడంట. అంటే వాడి ఉద్దేశంలో ఏంటి క్రిస్మస్? ఆ కోడి కదా. మన ఉద్దేశంలో ఏమా పిండి వంటల క్రిస్మస్ వస్తుంది అంటే షాపుల నిండా మనోళ్ళే కదా, షాపులంతా మనోళ్ళే, షాపులన్నీ కొనేసేటట్లుగా బట్టలా, లేకపోతే పెయింట్సా, లేకపోతే డెకరేషనా? క్రిస్మస్ అంటే క్రీస్తు ప్రభు వారు మన కోసము శరీరంని ధరించుకుని ఈ లోకానికి వచ్చాడు. ఆయన యొక్క త్యాగము, ఆయన యొక్క ప్రేమ మన పట్ల వెల్లడి చేశాడు. మనం ఇంకా పాపులమైండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఆయన ప్రేమ అది, ఎంత ప్రేమించాడు. ఆయనకి ఏమి తక్కువ లేదు. ఈ లోకంలో అడుగు పెట్టడానికి ఏమి లోకం, పాడు లోకం. ఆ మహిమ, కెరూబులు, సెరాపులు, దూత గణాలు ఎల్లప్పుడూ కూడా దేవుని స్తోత్రము చేస్తూ పరిశుద్ధుడు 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 అని నిత్యము గానము చేస్తూ ఉంటే ఆయన హాయిగా అక్కడ ఉండొచ్చు. ఆ యొక్క స్తుతులన్నింటినీ తీసుకుంటూ ఆయన ఎంతో సర్వశక్తుడుగా ఆనందిస్తూ ఉండొచ్చు. కానీ ఆయన మన వలె శ్రమ పడాలని మన దగ్గరికి దిగి వచ్చేసాడు. ఇప్పుడు కొన్ని పక్షులు ఉంటే వాటికి మనము ఆ వేటగాడు వచ్చి పట్టుకోవాలని చూస్తుంటే వెళ్ళిపోండి, వేటగాడు వచ్చాడు వెళ్ళిపోండి అంటే వాటికి అర్థమవుతుందా? అర్థం కాదు. అలాగే నీవు పక్షిగా అయిపోయి వాటి దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు చక్కగా ఎగిరిపోతాయి. అట్లాగే యేసు ప్రభు వారు మన కోసము ఆయన దిగి వచ్చాడు. మన పాప శరీరాన్ని తొలగించడానికి, మన మరణాన్ని తొలగించడానికి, మన పాపాన్ని తొలగించడానికి ఆయన మన కోసం బలి అవుకోవటానికి ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి అదే క్రిస్మస్, అదే క్రిస్మస్. కాబట్టి మనం ఆయన ప్రేమను మనం చూడాలి. ఆయన ప్రేమ మన పట్ల ఏ విధంగా వెల్లడి చేశాడో మనం గమనించుకోగలగాలి. కాబట్టి ఈ సమయంలో అందరూ తల వంచి కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకున్నాం. ప్రభువా, నీవు నా పట్ల చూపిన ప్రేమ అపారమైనటువంటి ప్రేమ ప్రభువా, ఆ యొక్క మహిమను, ఆ ఘనతను, నీకున్నటువంటి ఆ యొక్క నాయన అయ్యా తండ్రి నాయన ఆ యొక్క ఉన్నతమైన స్థితిని వదిలిపెట్టుకుని నా కోసము ప్రభువా, నా కోసం మీరు దిగి వచ్చారు నాయన, నీకు వందనాలు ప్రభువా. అందరం ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మా కోసం రిక్తునిగా దిగి వచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా. మట్టి శరీరము నాయన, మంచిది ఏది కూడా లేనటువంటి ఈ శరీరంలోనికి మీరు రావాల్సి వచ్చింది ప్రభువా నా కోసం. నీకు వందనాలు. ప్రార్థన చేసుకుందాం.
మనమందరం పైకి లేచి కొద్ది నిమిషాలు స్తుతులు చెల్లిస్తూ, ప్రార్థిస్తూ, దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఘనపరుద్దాం. చెప్పబడినటువంటి మాటలను హృదయంలో భద్రపరుచుకుంటూ, ఆయన ఎందుకొరకు మన కోసం తన అద్వితీయ కుమారుడిని మన కొరకు పంపించాడు, ఆ విషయాన్ని బట్టి నీ కొరకు నా కొరకు నశించిపోవచ్చున్నటువంటి వారి కొరకు ఆయన వచ్చాడు. ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమను చూపాడంటే అగాపే ప్రేమ. ఈ ప్రేమను మనము కొలవలేనటువంటి ప్రేమ ఆయన మన ఎడల చూపుతూ ఉన్నాడు. ఆయన మన మధ్య నివసిస్తూ ఉన్నాడు. వాక్యము శరీరధారి అయి వాక్యము ఇప్పుడు చెప్పబడి ఉండగా, మన మధ్యలో ఆయన నివసిస్తూ ఉండగా, ఆయనకు మనము ఇష్టమైనటువంటి వారముగా మార్చబడదాం. క్రిస్మస్సే కానీ ఆయనకు ఇష్టమైనటువంటి క్రిస్మస్గా మనము ఈ ఆరాధనను మనము చేద్దాము. ఆయన ఆరాధిద్దాము, ఆయన ఆహ్వానిద్దాము, ఆయన ఘనపరుద్దాము, ఆయన మహింపరుద్దాము, స్తుతులు చెల్లిద్దాము.
హల్లెలూయా.
పాట పాడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం.
మంచేలేని నా పైన
ఎంతో ప్రేమ చూపావు,
ఆది అంతమైన వాడవు,
మానవుని రూపమెత్తావు.
మానవుని రూపమెత్తావు. హల్లెలూయా. ఈ పాట పాడుకుంటూ అందరం గట్టిగా చప్పట్లు కొడుతూ హృదయపూర్వకంగా ఆయన నామాన్ని మహిమపరుద్దాం. స్తోత్రం. గ్లోరీ. ఎంతో ప్రేమ చూపావు, ఎంతో ప్రేమ చూపావు, ఆది అంతమైన వాడవు, మానవుని రూపమెత్తావు, ఆది అంతమైన వాడవు, మానవుని రూపమెత్తావు. పరలోకమును విడచి దిగి వచ్చినావు భూమికి, పరలోకమును విడచి దిగి వచ్చినావు భూమికి. ఎంతగా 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 స్తుతులు పాడినా యేసు నీ రుణము తీరునా. ఎంతగా స్తుతులు పాడినా యేసు నీ రుణము తీరునా.
లేని నాపైన ఎంతో ప్రేమ చూపావు, లేని నాపైన ఎంతో ప్రేమ చూపావు. ఆది అంతమైన రుణమైన వాడవు. పరలోకమును విడచి.